నేషనల్ పొలిటికల్ పార్టీస్ లోకేష్ గారి మీద ఫోకస్ చేస్తూ ఉన్నారా? ఎందుకు లోకేష్ గారి మీదే ఫోకస్ చేస్తూ ఉన్నారు? లోకేష్ గారు పదే పదే ఢిల్లీ ఎందుకు వెళ్తున్నారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, నేషనల్ పొలిటికల్ పార్టీస్ ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా లోకేష్ గారి మీద ఫోకస్ చేస్తూ ఉన్నాయా? లోకేష్ గారి మీదే ఎందుకు ఫోకస్ చేస్తూ ఉన్నాయి? పదే పదే లోకేష్ గారు ఢిల్లీ ఎందుకు వెళ్తూ ఉన్నారు?
ఇప్పుడు జాతీయ స్థాయిలో లోకేష్ గారి మీద అటెన్షన్ ప్లే చేస్తున్నారు ఎవరు, మిగతా పార్టీల వాళ్ళు. ఎందుకు అని అంటే రీసెంట్గా తీసుకుంటే లాస్ట్ వీక్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళారు, కలిశారు. దాదాపు గంట పాటు వాళ్ళిద్దరి మధ్య భేటీ జరిగింది. దాని మీద మనం విశ్లేషణ కూడా చేసుకున్నాం. నరేంద్ర మోడీ గారు ఫోన్ చేసి పిలిపించుకున్నారు అనేది ఇన్ఫర్మేషన్. ఇప్పుడు వన్ వీక్ కూడా తిరగల, మళ్ళీ ఇప్పుడు ఢిల్లీ వెళ్తున్నారు. ఎందుకు? నరేంద్ర మోడీ గారిని మళ్ళీ కలవబోతున్నారు. ప్లస్ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ ఎంపీలని కోఆర్డినేట్ చేసుకునేటువంటి బాధ్యతను ఆయనకు అప్పచెప్పారు నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు అని చెప్పి ఇప్పుడు ఢిల్లీలో జరుగుతున్నటువంటి చర్చ. దానికోసం ఆయన ఢిల్లీ వెళ్తున్నారు. ప్రస్తుతం కోయంబత్తూరు వెళ్ళారు. కోయంబత్తూరులో ఆయన ఒక పారిశ్రామిక సదస్సులో పార్టిసిపేట్ చేయడానికి వెళ్ళారు. ఆ సందర్భంగా తమిళనాడులో ఉండేటువంటి బీజేపీ లీడర్లు ఆయనకి స్వాగతం పలకటంతో పాటు ఆయనకి ఒక పెద్ద సీనియర్ మోస్ట్ లీడర్కి ఇచ్చినంత ప్రోటోకాల్ ఇచ్చారు. బీజేపీ తమిళనాడు అధ్యక్షుడు అన్నామలై అన్నామలై భేటీ అయ్యాడు లోకేష్ గారితో. అంటే రాబోయేటువంటి రోజుల్లో తమిళనాడు రాజకీయాల మీద కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల ప్రభావం ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే బోర్డర్లో ఉంది కాబట్టి. ప్లస్ లోకేష్ గారిని నేషనల్ లీడర్గా ఇప్పుడు ఎమర్జ్ అవుతున్నట్టు కనిపిస్తుంది. ఆ ఎమర్జీ ఎవరు చేస్తున్నారు? చంద్రబాబు గారు చేస్తున్నారా? కాదు, నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. ఫ్యామిలీతో రమ్మని చెప్పి లోకేష్ గారిని మూడు నాలుగు సార్లు నరేంద్ర మోడీ గారు ఆహ్వానించారు. లాస్ట్కి నువ్వు వస్తావా రావా అని చెప్పి సీరియస్గా అడిగారు. అడిగినప్పుడు లోకేష్ గారు, బ్రాహ్మణి గారు, తర్వాత దేవాన్ష్ పిల్లల్ని కూడా తీసుకొని వాళ్ళ కుటుంబ సమేతంగా వెళ్ళారు. వెళ్ళి అక్కడ విందు ఏర్పాటు చేశారు. వీళ్ళ ఫ్యామిలీకి విందు ఏర్పాటు చేశారు. ఎవరు? నరేంద్ర మోడీ గారు. ఎవరు ఎవరైనా సరే, ఇప్పుడు కేటీఆర్ గారి ఫ్యామిలీ కావు చేశారా ఎప్పుడన్నా నరేంద్ర మోడీ గారు?
లేదు.
పోనీ జగన్మోహన్ రెడ్డి గారికి చేశారా? లేదు కదా. లోకేష్ గారికే చేస్తున్నారు. ఒక్కసారి నరేంద్ర మోడీ గారు పిలిచి విందు ఇచ్చారంటేనే లోకేష్ గారి యొక్క టాలెంట్ ఏంటి అనేది మనం చెప్పడం కాదు, ఆ టాలెంట్ని గుర్తించి నరేంద్ర మోడీ గారు పిలిపించారు.
అంటే రాజకీయాల్లో ఇంతమంది ఉండగా, ఇంతమంది సీనియర్స్ ఉండగా లోకేష్ గారి మీదే ఎందుకు ఫోకస్ చేస్తుంది?
ఎందుకు ఫోకస్ చేస్తారు నరేంద్ర మోడీ గారు? ఆయన ఫక్తు పొలిటీషియన్, అవునా? రాజకీయంగా బెనిఫిట్ ఉంటుంది భవిష్యత్తులో అనుకోకపోతే ఆయన ఇన్వైట్ చేస్తారా?
నరేంద్ర మోడీ గారు కానీ లేదంటే అమిత్ షా గారు కానీ వాళ్ళు ఫక్తు రాజకీయ లీడర్స్. రాజకీయంగా వీళ్ళు పనికొస్తారనుకుంటే ఎంతగానే వెళ్తారు. దానికి ఉదాహరణ జగన్మోహన్ రెడ్డి గారి ఎపిసోడ్, అవునా? జగన్మోహన్ రెడ్డి గారికి కేసులు ఇప్పుడు పన్నెండు సంవత్సరాల నుంచి ఆయన బెయిల్ మీద ఉన్నారు, పదకొండు పన్నెండు సంవత్సరాల నుంచి. మరి ఎలా ఉండగలుగుతున్నారు? ఇన్ని కేసులు ఉన్నాయి, దాదాపు ఈడీ కేసులు కానీ సిబిఐ కేసులు కానీ ఇరవై ఇరవై ఒక్క కేసులు ఉన్నాయి, బెయిల్ మీద ఉన్నారు. తాజాగా లిక్కర్ స్కామ్ ఉంది, కిట్ ప్రోకో కేసులు అనేకం ఉన్నాయి. మరి ఇన్నుండి కూడా మరి ఆయన కోర్టుకి వ్యక్తిగతంగా హాజరు కాకుండా ఉంటున్నారు కదా. అలాగే కోడికత్తి కేసు ఏమైందో తెలీదు, వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు ఏమైందో తెలీదు. మరి ఇన్ని కేసుల్లో ఆయన ఇన్వాల్వ్మెంట్ డైరెక్ట్గానే ఇండైరెక్ట్గానే ఉంది కదా. మరి ఎలా సేఫ్ ఎలా ఆయన సేఫ్గా ఉండగలుగుతున్నారు అంటే రాజకీయ కోణం, బీజేపీ పెద్దల యొక్క ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి. అంటే వాళ్ళు రాజకీయంగా ఎవరు ఎలా ఉపయోగపడతారు అనేది వాళ్ళకి బెంచ్ మార్క్. ఆ బెంచ్ మార్క్ ప్రకారమే వాళ్ళు నడుచుకుంటారు అనేది వాళ్ళ గురించి ఎక్కువ బీజేపీ వాళ్ళు కానీ లేదంటే ఇతర పార్టీ వాళ్ళు కానీ మాట్లాడుకుంటూ ఉంటారు.
అలా
మరి లోకేష్ గారిని ఏం చూసి మాట్లాడు ఆయన వాళ్ళు దగ్గర తీస్తున్నారు ఇప్పుడు? సరే, జగన్మోహన్ రెడ్డి గారిని అంటే అప్పుడు దగ్గర తీశారు, కేసుల్లో నుంచి రక్షించారు. మరి లోకేష్ గారిని ఏం చూసి ఆహ్వానిస్తున్నారు అని అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రజాదరణ, ఆయన విద్యా మానవ వనరులు, ఎలక్ట్రానిక్స్, IT శాఖ మంత్రిగా ఆయన ఆ డిపార్ట్మెంట్లో చేస్తున్న సంస్కరణలు కానీ, తర్వాత ఇండస్ట్రీస్ని తీసుకురావడంలో కానీ ఆయన ఇనిషియేటివ్గా తీసుకున్న ఒక తీరు ఏదైతే ఉందో అది అట్రాక్ట్ చేసింది నరేంద్ర మోడీ గారిని అనేది ఒకటి. రెండు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు నిరాధారమైన ఆరోపణలతోటి జగన్మోహన్ రెడ్డి గారు రాజమండ్రి సెంట్రల్ జైల్లో చంద్రబాబు నాయుడు గారిని పెడితే యాభై మూడు రోజుల పాటు, అప్పుడు లోకేష్ గారు యువగళం పాదయాత్ర మధ్యలో ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీ వెళ్ళి నేషనల్ పాలిటిక్స్, నేషనల్ ఛానల్స్లో ఫేస్ టు ఫేస్ మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఏం చేశారు, లేదా ఫైబర్ నెట్ కేసులో ఏం చేశారు, ఇవి ఆధారాలతో సహా ఆయన చెప్పారు. ఏమీ లేకుండానే కేసు పెట్టారు, ఇది ఇంత పారదర్శకంగా చేశాము ఈ స్కీమ్స్ని అని చెప్పి. అప్పుడు దాకా నేషనల్ నేషనల్ లుక్ లేదు లోకేష్ గారికి. నేషనల్ లుక్ తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు అని అనుకోవాలి ఒక రకంగా, చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టి. అలాగే లోకేష్ గారి మీద ఒక అభిప్రాయాన్ని రుద్దారు ప్రజలు ప్రజలు ప్రజలకి. ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఏం ఏం రుద్దారు? పప్పు, ఆయన నడవలేరు, యువకాలంలో పాదయాత్ర కూడా చేయలేరు, అతను పాలిటిక్స్ తెలియదు, అతను మంగళగిరి అని చెప్పి పేరు కూడా అనలేరు, మందలగిరి అంటారు. ఇలా రకరకాలుగా ఆయన్ని బాగా ట్రోల్ చేశారు సోషల్ మీడియాలో. బాగా ఆయన బాడీ షేమింగ్ కూడా చేశారు ఆయన్ని. అంటే ఆయన బాడీ ఎలా ఉంటుంది ఏంటి ఇది కూడా చేశారు. రకరకాలుగా ఆయన్ని బాగా కించపరిచేలాగా సోషల్ మీడియాలో వాళ్ళు వైరల్ చేశారు. దాంతో ఆయన కసి పెరిగింది. కసి పెరిగి ఏంటి, అంతకుముందు ఉన్నటువంటి బాడీకి దాదాపు ఇరవై ముప్పై కేజీలు తగ్గిపోయారు. తగ్గిపోయి పాదయాత్ర మొదలు పెడితే ఆ పాదయాత్రను చూసి, ప్రజాదరణ చూసి తట్టుకోలేక జగన్మోహన్ రెడ్డి గారు ఆ పాదయాత్రని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేశారు కదా. యువగళం పాదయాత్రని రాళ్ళు వేయించాడు, కోడిగుడ్లు వేయించారు, టమాటాలు వేయించారు, రకరకాలు వేయించారు కదా. పాదయాత్ర చేయకుండా అడ్డుకోవాలని ప్రయత్నం చేశారు కదా, కానీ ఆగలేదుగా, ఆగలేదు కదా లోకేష్ గారు. అక్కడి నుంచి ఆయన కసి పెరిగింది. కసి పెంచింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడేంటి, నేషనల్ పాలిటిక్స్లో నేషనల్ పాలిటిక్స్లో ఆయన నాయకత్వాన్ని అలాగే ప్రజాదరణని గమనించి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఆయన ఆదరిస్తున్నారు, ఢిల్లీ పిలిపించుకుంటున్నారు, మాట్లాడుతున్నారు. దానికి కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మంచి లీడర్ అని చెప్పి వాళ్ళు ఐడెంటిఫై చేశారు. లేకపోతే పిలవరు కదా. జగన్మోహన్ రెడ్డి గారికి అపాయింట్మెంట్ లేదు కదా. అధికారంలో ఉన్నప్పుడే, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే తొలి సంవత్సరం లేదు. సరే, ఆ తర్వాత లైజనింగ్ చేసి రకరకాలుగా ప్రయత్నం చేసి ఇచ్చారు, కానీ ఇప్పుడు అసలు లేదు. మరి లోకేష్ గారిని ఎందుకు పిలుస్తున్నారు అంటే రాబోయేటువంటి రోజుల్లో ఒక మాస్ లీడర్గా, ఎమర్జింగ్ లీడర్గా, తర్వాత ప్రజల పట్ల అంకిత భావంతో ప్రజల శ్రేయస్సు కోసం ఆయన పనిచేస్తాడు అనేటువంటి ఉద్దేశంతో ఆయన్ని ఆదరిస్తున్నారు, పిలుస్తున్నారు. ఇవాళ ఎన్డీఏలో ఎన్డీఏ ఎంపీలని కోఆర్డినేట్ చేసేటువంటి బాధ్యత ఉపరాష్ట్రపతి ఎన్నికల సందర్భంగా ఇచ్చారని అంటే ఆయన మీద ఎంత నమ్మకం ఉంటే ఇస్తారు. ఇప్పుడు ఏడు ఎనిమిది తొమ్మిది ఈ తారీఖులో, ఏడో తారీఖు మొత్తం బీజేపీ ఎంపీలందరూ ఢిల్లీ రమ్మని చెప్పేసి బీజేపీ అధిష్టానం చెప్పింది, ఆర్డర్స్ పాస్ చేసింది. వాళ్ళందరూ ఢిల్లీ వెళ్తున్నారు. ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో ఎన్డీఏ ఎంపీలకు అందరికి కూడా ట్రైనింగ్ ఇస్తున్నారు. ఓటు ఎలా వేయాలి, ఫస్ట్ ప్రయారిటీ ఏంటి, సెకండ్ ప్రయారిటీ ఏంటి, అసలు ఫస్ట్ ప్రయారిటీ సెకండ్ అన్ని ప్రయారిటీలు రాధాకృష్ణ గారికి, ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎన్డీఏ అభ్యర్థి రాధాకృష్ణ గారు ఉన్నారు. రాధాకృష్ణ గారితో అవినాభావ సంబంధం ఉంది చంద్రబాబు గారి ఫ్యామిలీకి రాధాకృష్ణ గారితో. సో రాధా రాధాకృష్ణను ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్, మొత్తం complete R S S background, plus Chandrababu Naidu గారితో అత్యంత సన్నిహితమైన సంబంధాలు ఉన్నటువంటి లీడరు, లోకేష్ గారితో సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి లీడరు. సో ఈ క్రమంలో ఎన్డీఏ ఎంపీల కోఆర్డినేషన్ బాధ్యతను లోకేష్ గారికి అప్పచెప్పారు నరేంద్ర మోడీ గారు. అందుకే నరేంద్ర మోడీ గారు మళ్ళీ పిలిపించుకున్నారు ఆయన్ని. పిలిపించుకుని ఆయన రేపు తొమ్మిదో తారీఖున ఉపరాష్ట్రపతి ఎన్నికలు ఉన్నాయి. ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికలు అయ్యేంత వరకు అక్కడే ఉంటారు. ఉండి కేంద్ర మంత్రులు కూడా మళ్ళీ కలవబోతున్నారు. కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు కానీ, లేదంటే ఇతరత్ర స్కీములకు సంబంధించిన కానీ ప్రయోజనాలు కానీ వాటన్నిటికి సంబంధించినటువంటి లైజనింగ్ చేస్తున్నారు. సో దీంతో అసలు ఇప్పుడు ఈ మొత్తం మన గత ఐదారు నెలల నుంచి తీసుకుంటే నేషనల్ పాలిటిక్స్లో ఎవరు కనిపిస్తున్నారు ఇప్పుడు? లోకేష్ గారే కదా.
అవును.
నరేంద్ర మోడీ గారు ఎప్పుడైతే ఫ్యామిలీని పిలిపించి ఆహ్వానించి ఇందు ఇచ్చారో అప్పటి నుంచి అమిత్ షా గారిని కలవని కానీ, లేదంటే మోడీ గారిని కలవటం కానీ మొత్తం లోకేష్ గారి లోకేష్ గారే కదా. అంటే మొన్న ఇటీవల వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ చక్రం తిప్పారు అని చెప్పి చక్రం తిప్పుతారని చెప్పి తెలుసు. ఎందుకంటే అసలు ఎన్డీఏలో కీలక భాగస్వామి ఎవరు? తెలుగుదేశం పార్టీ, ఇంకొక వైపు జేడీయూ, అంతే కదా, నితీష్ కుమార్ గారు. అలాగే జేడీయూ, నితీష్ కుమార్ గారికి చంద్రబాబు నాయుడు గారికి చాలా మంచి స్నేహ సంబంధాలు ఉన్నాయి. అసలు ఇండియా కూటమిలో ఉండేటువంటి సీనియర్ లీడర్స్, నేషనల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. వాళ్ళందరూ ఇప్పుడు లోకేష్ గారిని ఆదరిస్తున్నారు. అందుకే లోకేష్ గారిని ముందు పెట్టి ఇప్పుడు మొత్తం నేషనల్ లుక్ ఇచ్చేలాగా నేషనల్ లీడర్గా ఎమర్జ్ అవుతున్నారు. నేషనల్ లీడర్గా ఇప్పుడు లోకల్ నుంచి నేషనల్కి వెళ్ళిపోయారు. ఇదంతా ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి thanks చెప్పాలి తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఎందుకంటే ఆయనలో కసిపెంచింది ఆయనే, కసిపెంచి ఆయన్ని రాజకీయంగా నేషనల్ లెవెల్కి తీసుకెళ్ళిపోయారు. సో ఇప్పుడు నరేంద్ర మోడీ గారితో కలు రేపు ఎలక్షన్ తొమ్మిదో తారీఖున ఎంపీల ఎలక్షన్ అయిపోయేదాకా, అదే ఉపరాష్ట్రపతి ఎన్నికలు అయిపోయేదాకా ఎంపీలు కోఆర్డినేట్ చేసుకొని ఆయన వస్తారు. అయితే ఈలోపుగా ఈ కేసులకు సంబంధించి కూడా బాగా భయం ఉంది. లోకేష్ గారు ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా కానీ తాడేపల్లిలో మాత్రం గందరగోళం ఉంటుంది, అలజడి ఉంటుంది రకరకాలుగా. ఇప్పుడు లోకేష్ గారు మొన్న వెళ్ళి వచ్చారు, ఢిల్లీ వెళ్ళి వచ్చారు. ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత బెయిల్ వచ్చింది లిక్కర్ స్కామ్లో, ముగ్గురికి వచ్చింది కదా, ముగ్గురికి వచ్చింది. ఎవరెవరికి? మొత్తం కీలకమైనటువంటి వాళ్ళ ముగ్గురికి వచ్చింది. బాలాజీ గోవిందప్పకి, అలాగే కృష్ణమోహన్ రెడ్డికి, అలాగే ధనంజయ రెడ్డికి వీళ్ళకి వచ్చేసింది. ఇప్పుడు మిగతా వాళ్ళకు కూడా బెయిల్ రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు లోకేష్ గారు మళ్ళీ ఢిల్లీ వెళ్తున్నారంటే మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తారు, మిథున్ రెడ్డికి మధ్యంతర బెయిల్ వచ్చింది. ఎందుకు? ఓటేయాలి కాబట్టి ఉపరాష్ట్రపతికి. ఆయన పదకొండో తారీఖు మళ్ళీ వచ్చి జైలుకి వెళ్ళాలి, లొంగిపోమని చెప్పారు. సో ఇదంతా జరుగుతున్నటువంటి క్రమంలో లోకేష్ గారు ఢిల్లీ వెళ్తున్నారంటే మళ్ళీ ఏమన్నా తీసుకొచ్చి జైల్లో పెడతారా అనేటువంటి ఒక ఆందోళన కూడా వాళ్ళలో ఉంది. ఈయన పోయేటువంటి పనేమో నరేంద్ర మోడీ గారు అప్పచెప్పినటువంటి పనికి వెళ్తున్నారు, కానీ వాళ్ళకి మాత్రం తాడేపల్లిలో ఉండేటువంటి వాళ్ళకి మాత్రం ఒక రకమైనటువంటి అలజడి ఉంటుంది డెఫినెట్గా. ఎందుకంటే ఢిల్లీ బీజేపీ పెద్దలతోటి ఈయన తరచూ కలుస్తున్నారు కాబట్టి. సో కాబట్టి ఈసారి మాత్రం ఉపరాష్ట్రపతి ఎన్నికల కోసమే ఢిల్లీ వెళ్తున్నారని చెప్పి అనుకోవచ్చు. ఇప్పుడు ఒక నేషనల్ ఛానల్ నిర్వహించే ఒక కాన్క్లేవ్లో కూడా డైరెక్ట్గా లోకేష్ గారు పార్టిసిపేట్ చేయబోతున్నారు. నేషనల్ ఛానల్ నిర్వహించడం కాన్క్లేవ్లో పార్టిసిపేట్ చేయటం, డైరెక్ట్గా వాళ్ళు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చేయటం అంటే అంత ఈజీ కాదు. తెలుగు ఛానల్స్ ముందే నించోలేక పరిస్థితుల్లో ఇప్పుడు ఉండేటువంటి లీడర్లు చాలామంది ఉన్నారు కదా.
అసలు ప్రెస్ మీటే పెట్టకుండా ఓన్లీ రికార్డెడ్ వీడియోస్ విడుదల చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో లోకేష్ గారు నేషనల్ ఛానల్స్ని ఫేస్ చేస్తున్నారంటే మరి నేషనల్ లుక్ వచ్చినట్టే కదా.